హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నేను నిన్నటి వరకు DSC వాళ్ళ గురించి చాలా వీడియోలు చేసి, చాలామందితో బెదిరింపు కాల్స్ చేర్చుకుని, చాలామందితో తిట్లు తిట్టించుకుని, ఇంట్లో కూడా అనిపించుకుని చాలా చేశానండి. చేస్తే చివరికి చేసింది ఏంటంటే, నాకు బురద పూసారు అందరూ కలిసి. ఏంటంటే, నేను కేసు వేశానా లేదా అని కొంతమందికి అనుమానాలు. ఇంకొకరు ఏం చేశారంటే, నేనేమో రామచంద్ర యాదవ్ గారిని ఏదో అన్నానని, అతన్నేమో నేను అతను మన కేసు విషయంలో మోసం చేశారని, నేను అతని గురించి నేను ఏదో చెప్పానని అన్నీ నా మొహానికి బురద పూశారు. వెరీ గుడ్ అండి, DSC aspirants అందరికీ చాలా మంచిది, శుభాభినందనలు. మీకు అందరికీ కూడా లోకేషే చాలా కరెక్ట్ అని ఇప్పుడు అనిపించింది నాకు. ఎందుకంటే మీ అందరి గురించి స్టాండ్ ఎవరు తీసుకుంటారో వాళ్ళని చివరికి మీరు ముంచేస్తారనమాట. ఏదన్నా ఎవరినైనా అనుంటే డైరెక్ట్గానే అంటాను నేను, అంతే తప్ప ఇంకొకరి దగ్గర అని ఎవరినో అనాల్సిన అవసరం కానీ కర్మ కానీ నాకు లేదు. ఎందుకంటే నేను ఎంత జెన్యున్గా ఉంటాను, నేను ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోను, తీసుకోలేదు. కాబట్టి నేను ఇలాగే మాట్లాడతాను. ఇంతవరకు నిజంగానే కేసుల గురించి వేసే వాళ్ళ గురించి అందరికీ ఇలాగే నెగిటివ్గానే ప్రచారం చేస్తారు, కేసుల గురించి వేసే వాళ్ళందరి గురించి. ఇప్పటికొచ్చి ఏ యూట్యూబ్ వాళ్ళు కానీ ఏ న్యూస్ ఛానల్స్ వాళ్ళు కానీ DSC గురించి ఒక్కరోజు మాట్లాడారేమో, ఎవరన్నా ధర్నాలకు కూడా ఒక్కరోజు వచ్చారేమో. ప్రతి ధర్నాకి 2 సార్లు ధర్నాలకి నేను వచ్చాను. నాకు కాలు బాగోపోయినా నేను హైకోర్టు వరకు పోయాను. నాకు కాలు బాగోపోయినా నేను మాట్లాడుతున్నాను ప్రతిరోజు. కానీ ఎంత గ్రేట్ పర్సన్స్ అంటే నిజంగానా మరి ఆలోచన, మరి బుర్ర మోకాల్లో ఉందో ఏంటో నాకు తెలియట్లేదు. కానీ చివరికి ఏం చేశారంటే నా మీద బురద పూసారు, బాగా పూసారు బురద. ఇంకెప్పుడు ఎవరి గురించి స్టాండ్ తీసుకోకూడదు అనేలాగా చేశారు. ఇది ఎక్కడ న్యాయం అండి, నాకు అర్థం కావట్లేదు. కొంతమంది ఏమో వచ్చి నువ్వు అసలు నువ్వు బీఈడి చేసావా అన్న వాళ్ళు కొందరు, నీకు పని లేదా అన్న వాళ్ళు కొందరు. ఇంతమంది అంటున్నా, ఇంట్లో కూడా నన్ను తిడుతున్నా కూడా, నీకు అవసరమా అంటున్నా కూడా, అయ్యో నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు DSC వాళ్ళు, వాళ్ళకి నార్మలైజేషన్ వాళ్ళు చాలా పోతున్నాయి. ఎందుకంటే నేను కూడా బలయ్యాను, అందరికీ ఇలా అవ్వకూడదు అనే ఉద్దేశంతో నేను వీడియోలు చేశాను. కొంతమంది ఏమో యూట్యూబ్ వ్యూస్ గురించా, నాకు యూట్యూబ్ వ్యూస్ గురించే అది నాకేమి యూట్యూబ్లో ఏమి అంత నాకు ఒకసారి నా యూట్యూబ్ని మీరు ఫాలో అయిన వాళ్ళందరూ తెలుసు కదా, నా యూట్యూబ్లో వ్యూస్ ఎన్ని వచ్చేసాయో ఎంత డబ్బులు వచ్చేసాయో కనుక్కోండి. యూట్యూబ్కి ఫోన్ చేసి తెలుస్తుంది ఏమన్నా సరే. తెలిసి తెలియని మాటలు మాట్లాడి నా మీద లేనిపోనివన్నీ ఇప్పుడు రామచంద్ర యాదవ్ గారికి నేనేదో అన్నానని చెప్పి వెళ్ళి చెప్పారు. ముందు వినడానికి వినే వాళ్ళకైనా సరే ముందు నేనేంటో తెలియాలి ఫస్ట్. ఎందుకంటే అతను అమ్మ నువ్వు ఈ టైం కల్లా హైకోర్టు దగ్గరికి రావాలి అనగానే నేను అతను చెప్పగానే నేను నా డీటెయిల్స్ అన్నీ పెట్టి వెంటనే వెళ్ళిందాన్ని నేను. నాకేం అవసరం అండి ఇంకొకరి మీద బుర్ర పోయడానికి?
నా మీద ఎందుకు మళ్ళీ బురద పూస్తారు అందరూ? సరే, నేను కేసు వేయలేదు అనుకోండి, పోనీ మీ ఇష్టం, మీరు ఎలా ఊహించుకుంటారో అలా ఊహించుకోండి, ఎవరి విజ్ఞతకే వాళ్ళు వదిలేస్తున్నాను. కానీ అనవసరంగా ఇంకొకరిని మీ స్వలాభం గురించి ఇంకొకరిని మాత్రం ఇంకొకరిని బలి చేయకండి ఎవరు. చాలామంది డబ్బులు తీసుకుని యూట్యూబ్లోని బీఈడి వాళ్ళని తప్పుదోవ పట్టించిన వాళ్ళు ఉన్నారు. ఏంటంటే బీఈడి ఎగ్జామే అవ్వదు, DSC అవ్వదు అని DSC పోస్ట్పోన్ అవుతుందని చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఏంటి యూట్యూబ్లో DSC వాళ్ళ గురించి మాట్లాడి గవర్నమెంట్తో డబ్బులు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరూ ఉన్నారు. కానీ అందరూ ఏమనుకున్నా ఎవరేమనుకున్నా భయపడకుండా నేను ఒక్కదాన్ని చేస్తుంటే చివరి చివరి నిమిషంలో నిన్న కూడా సుప్రీంకోర్టులో కేసు ఫెయిల్ అయిపోయింది. సస్పెండ్ అవ్వలేదు కేసు. అలాంటిది ఇప్పుడు నా మీద చివరికి సుప్రీంకోర్టులో అయిపోయిన, సుప్రీంకోర్టులో కూడా కేసు రిజెక్ట్ అయ్యే వరకు ఏ ప్రాబ్లం రాలేదు. సుప్రీంకోర్టులో రిజెక్ట్ అయిన తర్వాత ఇప్పుడు నా మీద వచ్చి నువ్వు కేసేసావా, కేసేస్తే నీకు మెసేజ్లు రావాలి, రాలేదా అంటూ నేనేమో వచ్చి సార్ని అడిగితే తిరిగి సార్కి ఎలా చెప్పారంటే, రామచంద్ర యాదవ్ గారికి ఎలా చెప్పారంటే, ఈవిడ మీరు కేసు వేయలేదు, మీరు కావాలనే తప్పుదో పట్టించారు అని మీ మీద ప్రచారం చేస్తుంది, మీరు ప్యాకేజ్ స్టార్ అని ప్రచారం చేస్తుంది అని లేనిపోని చెప్పారు. నేను అనాలి అంటే నాకంటూ నేను ఒకటి క్రియేట్ చేసుకున్నానండి యూట్యూబ్లోని. నేను నాకంటూ మాట్లాడడానికి యూట్యూబ్లో క్రియేట్ చేసుకున్నాను కదా, దీంట్లోనే చెప్తాను, నాకేమీ భయం లేదు. అర్థమైందా? ఎందుకంటే నేను ఎవరి దగ్గర చిల్లర తీసుకోలేదు భయపడడానికి. చిల్లర తీసుకునే వాళ్ళు భయపడాలి, నాకు భయపడాల్సిన కర్మ కానీ అవసరం కానీ అస్సలు లేదు. ఇప్పుడైనా సరే నన్ను బురద పూసుకోవాలి అనుకున్న వాళ్ళు వాళ్ళ ఎత్తునే బురద పడుతుంది. ఇప్పుడు రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు బురద పోయాలనుకుంటారు, ఫస్ట్ వాళ్ళ ఎత్తనే పడుతుంది. ఫస్ట్ ఒక వేలు చూపించినప్పుడు 3 వేలు మీకే చూపిస్తాయి. అది తెలుసుకోండి. ఎవరు మీ మీద స్టాండ్ తీసుకుంటే వాళ్ళే అనేస్తారు. రాసుకోండి ఎగ్జాము బాగా. ఇప్పుడు నార్మలైజేషన్లో రానివ్వండి. నేను ఇప్పుడు చెప్తున్నాను, అప్పుడు చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను. నాకు DSC రాకపోయినా నార్మలైజేషన్లో పోయినా నాకు వచ్చిన నష్టం లేదు. ఎందుకంటే నాకేమీ కోట్లు వేల కోట్లు కావాలని ఆశ లేదు. నా పిల్లలు ఇద్దరూ సెటిల్ అయ్యారు. నాకున్న భూమితో నేను వ్యవసాయం చేసుకున్నా బ్రతుకుతాను. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు చెప్తున్నాను, తెలుసుకోండి. నేను నలుగురి గురించే చేస్తున్నాను వీడియో. నేను చదివి రాస్తున్నానా, ఎగ్జామ్ చదవకుండా రాస్తున్నానా అనేది కూడా మీకు అనవసరం. నేను ఎగ్జామ్ రాస్తాను, కానీ ఇప్పుడైనా సరే ఇంకొకరి మీద బురద పోయకండి. ఉద్యోగం కావాల్సిన వాళ్ళందరూ నా ధన్యవాదాలు. ఇప్పుడు అందరికీ ఉద్యోగాలు వచ్చేయాలని నేను కోరుకుంటున్నాను. తమ్ముళ్ళు కొంతమంది చెప్పారు కదా, నీకెందుకక్క చదువుకో, అనవసరంగా ఎందుకు చేస్తున్నావు వీళ్ళ గురించి అని. మీరు చెప్పింది చాలా కరెక్ట్. నేనే లేటుగా అర్థం చేసుకున్నాను. మీకెందుకు చదువుకోండి అని చాలామంది చెప్పారు. వాళ్ళని తప్పుగా అర్థం చేసుకున్నాను, కానీ వాళ్ళే కరెక్ట్. నా సమయం వృధా చేసుకుని నేను అందరి గురించి మాట్లాడితే చివరికి బురద పూసింది నాకు.
మీరు సీఎం గారితో చెప్పుకోండి, డిప్యూటీ మినిస్టర్ గారితో చెప్పుకోండి, ఇంకెవరితోనూ చెప్పుకోండి. నా నైజం ఏదన్నా ఉంటే సూటిగా మాట్లాడతాను. పక్క వాళ్ళ దగ్గర మాట్లాడే అంత కర్మ కానీ అవసరం కానీ నాకు లేదు. ఎవరినన్నా అనాలనిపిస్తే నేననేది యూట్యూబ్ ప్లాట్ఫామ్, సోషల్ మీడియా ద్వారా అంటాను. అంత పక్క వాళ్ళ దగ్గర ఏమొచ్చి బురద పూసే అలవాటు నాకు లేదు, ఆ సంస్కారం నాకు లేదు. సంస్కారం ఎవరిది ఎంత ఉందో తెలుసుకోండి ఫస్ట్. ఒకరికి ఒక మాట అనే బదులు 4 సార్లు ఆలోచించి మాట్లాడండి. రామచంద్ర యాదవ్ గారిని అనాల్సిన అవసరం నాకు లేదు. చెప్పాలంటే నాకు ఆదివారం వరకు, నేను సోమవారం ధర్నాకి వెళ్ళాను, ఆదివారం వరకు రామచంద్ర యాదవ్ గారు ఎవరో కూడా నాకు తెలియదు ఫస్ట్. ఇప్పుడు మాత్రం నేను అందరి గురించి తెలుసుకోవాలనుకోవట్లేదండి. సరే, అతను మా అందరి గురించి వచ్చారు, DSC వాళ్ళ గురించి వచ్చారు, గ్రేట్ పర్సన్ అనే చెప్పాను నేను. ఇప్పుడు కూడా నేను ఎవరికి జడిసిపోయి ఈ మాటలు చెప్పట్లేదండి. నా మీద బురద పూశారు కాబట్టి అది ఎందుకు పూశారు, ఇలాంటివి ఎందుకు చేస్తున్నారు అని నేను అడుగుతున్నాను. ఇది ఎవరికైనా తప్పు అనిపించుంటే, మనోభావాలు దెబ్బతినుంటే సారీ అండి. ఈ సారీ కూడా నేను చెప్పక్కర్లేదు, ఎందుకంటే చేసిన వాళ్ళకి ఎవరు మంచి చేద్దాం అనుకుంటే వాళ్ళ ఎత్తునే వేస్తారు, బూడిద పోస్తారు అందరూ కూడా. అలాగే ఉంది సమాజం. వెరీ గుడ్, కానివ్వండి. మీకు లోకేషే కరెక్ట్. సారీ, లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు చాలా కరెక్ట్. చంద్రబాబు నాయుడు గారు పక్క నుండి ఎందుకు మాట్లాడడం లేదా అనేది ఇప్పుడు నాకు అర్థమైంది. ఇప్పుడు అర్థమైంది. మాట్లాడితే కూడా చివరికి అతన్ని కూడా అలాగే అంటారు, ఎవరినైనా ఇలాగే అనేస్తారు. సులువుగా అనేస్తారు కదా మాట, ఎవరినైనా చాలా ఈజీగా బురద పూసేస్తారు కదా. ఇప్పుడు కూడా చేయకూడదు అనుకున్నాను, కానీ నేనెందుకు నలుగురితో అనిపించుకోవాలి? నేను ఇంత చేసి కూడా ఎందుకు అనిపించుకోవాలి? నిజంగా నేను చేయలేదు అనిపిస్తే నన్ను ఏమన్నా అనుకోండి, మీ ఇష్టం. సరే అండి.